ఇచ్చావా?
శోభేమి శోభ
యా పేరు లేదు
ಬಿಡಿ ಕಡೆ ಬಿಡಿ ಕಡೆ ಬೇಡ.
ఎవరనింది.
ఈ కడి బా సువర్ణ. కాల్ సెంటర్ బా. హే
ಈಗ 500 ఫోన్ లేదు ಹೋಗ್ಲೇము. ఒకటి పామారా 1000 రూపాయలు
ನಾನು ఏం ఈరಣ್ಣ మాట ఇది మాట ఎಲ್ಲಿ ఇచ్చాను మీకు ఓపుకుంటా పడగండి లేకుంటే దందేం బలాత్కారం ఏం లేవు మనకేమే. ಎರಡು ಕಡೆಗೆ ಹೋಗ್ತಾವ ನೋಡಣ್ಣ. ಬೆಂಡಿ ಕಟ್ಟಿ ನೋಡಿ, ಎರಡು ಕಡೆ ಗಳ ಕಟ್ಟಿಲ್ಲ, ಬೆಂಡಿಗೆ ಎರಡು ಕಡೆ ಕಟ್ಟಿ ನೋಡಿ ಬೇಕಾರ. ಗಳ ಕಟ್ಟಿಲ್ಲ, ಸುಮ್ನೆ ನಾವ್ ಹಾಕ್ಕೊಂಬಂದ್ವಿ, ಬೆಂಡಿ ಕಟ್ಟಿಲ್ಲ. ಬೆಂಡಿ ಕಟ್ಟಿ ಎರಡು ಕಡೆ ಹೋಗ್ತಾವ ನೋಡಿ, ಹಿಂಗ ಹೋಗ್ತಾವ ಹಿಂಗ ಹೋಗ್ತಾವ. ಗಳ ವಾಡ್ದಿಲ್ಲ, ಬಿದ್ದದ್ದು ಹೇಳ್ಬೇಕ.
కట్టే
ಇಡ ಕಡೆ ಇಡ ಕಡೆ లేకుంటే నీడు కಡೆ. ಹೇಳಣ್ಣ. ఒకటి 15 చెప్పింటానా, ఇప్పుడు ఒకటి ఒకటి ఒకటికి ఇచ్చినానా. పోలు రెండు రెండు పోలన్నా, ఏ రెండు పక్కలు పోతామని చెప్తున్నానన్నా. 78 92 20 77 06 అన్న. రాజా బెణకల్. రైతులు తిన్నారన్నా.
హరి హరి ఏ లేదా ఒకటి నాలుగు పోలేదు. హే హరి నమస్కారప్ప. శ్రీనివాసులు అత్తి బెలగల్ 2 4 నచ్చినాయి. 1,01,000. రూపాయలు ఖర్చు ఒక 5,000 రూపాయలు. ఏ రైతుకే రైతుకే. సరిపోయినా సరిపోయినా.
కుర్రలు అయితే మరి మార్కెట్లో ఈ విధంగా వెళ్ళాయి, చూశారు కదా. ఇంకా రెండు పళ్ళతో ఉన్నట్టు అంత వెళ్ళిపోయినాయి. మరి ధరలు ఏ విధంగా ఉన్నాయో మీకు చూస్తేనే అర్థమవుతుంది. ఇది సంగతి అనమాట. నా 5వ తారీఖు జరిగినటువంటి బుధవారం ఎద్దుల మార్కెట్లోనే 2 బళ్ళు ఒకటి 4 బళ్ళు ఒకటి అంట. బుధవారం జరిగినటువంటి నా 5వ తారీఖు ఎద్దుల మార్కెట్ 2024 6వ నెల.